కిర్గిజిస్తాన్లోని భారత విద్యార్థులను కేంద్రం అప్రమత్తం చేసింది. ఆ దేశ రాజధాని బిష్కెక్లో విదేశీ విద్యార్థులను లక్ష్యంగా చేసుకుని మూక హింస చెలరేగడంతో ఎవరూ బయటకు రావద్దని సూచించింది. విద్యార్థుల గురించి సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నామని భారత రాయబార కార్యాలయం సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్టు చేసింది. ప్రస్తుతానికి పరిస్థితి ప్రశాంతంగానే ఉన్నప్పటికీ విద్యార్థులు బయటకు రావద్దని సూచించింది. ఏదైనా సమస్య ఉంటే వెంటనే ఎంబసీని సంప్రదించాలంటూ 24 గంటలు అందుబాటులో ఉండే ఒక ఫోన్ నంబర్ను సంప్రదించాలని పేర్కొంది. కిర్గిజిస్తాన్, ఈజిప్టుకు చెందిన విద్యార్థుల మధ్య ఈ నెల 13న జరిగిన ఘర్షణకు సంబంధించి వీడియోలు వైరల్ కావడం దాడులకు దారితీసిందని తెలిపింది. పాకిస్తాన్, భారత్, బంగ్లాదేశ్ దేశాలకు చెందిన విద్యార్థులుంటున్న నివాస గృహాలను స్థానికులు లక్ష్యంగా చేసుకుంటున్నారు. ఈ దాడుల్లో ఎక్కువగా పాకిస్తానీ విద్యార్థులు గాయపడ్డారు. కిర్గిజిస్తాన్లో పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామని విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ తెలిపారు.